మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని మూలవాక్యంగా చదువుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు, ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, అగాపే సంపూర్ణ సువార్త సంఘము పరిచారికురాలైనటువంటి నాగలక్ష్మి గారిని బట్టి, వారి సంతానమును బట్టి, వారికి అనుగ్రహించినటువంటి గొప్ప రక్షణను బట్టి నాయన అయ్యా ఇదిగో ప్రవక్త దర్శనాన్ని కూడా వారు పొందుకొని స్థానిక సంఘములోను బ్రాంచ్ సంఘమైనటువంటి రామకృష్ణ సంఘములోను కూడా పరిచర్లన్నింటిలో కూడా ఎంతగానో మరి నాయన పాలుభాగస్తురాలు కావడానికి సహాయం చేసి, మరి సంఘాలు ప్రార్థన సహకారముతో దైవజనరాళ్ళు ఎంతగానో ప్రోత్సాహముతో నాగలక్ష్మి గారికి ఇచ్చిన సహోదరులు కూడా అద్భుతమైన రక్త సంబంధాలు అందరూ సహకరించడంతో ఈరోజు తండ్రి నీ సమక్షములో, దైవజనుల సమక్షములో, చుట్టాలు బంధువులు మిత్రుల సమక్షములో నాగలక్ష్మి గారు నూతన గృహ ప్రతిష్ఠిత కార్యక్రమాన్ని అయా ఇదిగో తండ్రి మీరే దిగివచ్చి ఓపెనింగ్ చేయకముందు నాయన, మీరే అడుగు పెట్టకముందు, మీరే ప్రారంభించకముందు, మీరే రిబ్బన్ కట్ చేయకముందు నాయన ఈ శుభ సందర్భముగా కావలసిన సందేశం మా అందరికీ మీరు నాయన అనుగ్రహించమని, ఈ నూతన గృహ ప్రతిష్ఠత యొక్క ప్రాముఖ్యత నీ వాక్యం ద్వారా మాకు తెలియపరచమని యేసయ్య నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ ఈరోజు నాగలక్ష్మి గారు కట్టుకున్నటువంటి ఇల్లు ఓపెనింగ్ చేయడానికి, ఆమెకు శుభాకాంక్షలు తెలియపరచడానికి, వారి గృహము శాంతితో, సమాధానముతో, ఆనందముతో, ఆశీర్వాదాలతో నిండి ఉండాలని మనమందరము కూడా ఆ నూతన గృహంలోకి అడుగుపెట్టి మనం దీవించడానికి ఈరోజు వచ్చాం. హల్లెలూయా. అయితే దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఈ నూతన గృహ ప్రతిష్ఠిత కార్యక్రమానికి వచ్చిన మనందరితో దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద ఆయన ఇల్లు అంటున్నాడు. అది దేవుడికి ఒక ఇల్లు ఉంది.
దేవుడికి ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు దేవుడు కట్టాడు. ఆ ఇల్లు మరలా దేవుడు కట్టుచున్నాడు. కాబట్టి నాగలక్ష్మి గారి ఇల్లు ఓపెనింగ్కి వచ్చిన మనం అందరము కూడా ఒక మాట గ్రహించాలి. కేవలము దేవుడు కృపను బట్టి, ప్రేమను బట్టి ఇల్లు ఓపెనింగ్కి వచ్చిన మనం అందరం కూడా దేవుడికి కూడా ఏముందండి? ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి కట్టేసి మన కొరకు సిద్ధముగా ఉంది. హల్లెలూయా. ఆ మాట యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనము, నా తండ్రి ఇంట అనేక నివాస స్థలాలు. దేవుడికండి ఎందుకంటే ఇల్లులు? దేవుడికి ఇల్లు అక్కర్లేదు. దేవుడికి ఇల్లు, దేవుడికి బట్టలు, దేవుడికి భోజనం అక్కర్లేదు. దేవుడికి భోజనం పెట్టక్కర్లేదు, దేవుడికి బట్ దేవుడు బట్టలు వేసుకోక్కర్లేదు, దేవుడికి ఇల్లు అక్కర్లేదు. ఎందుకంటే ఆయనలోనే మనం అందరూ ఉన్నాం. హల్లెలూయా. ఆయనలోనే మనం ఉన్నాం. కాబట్టి ఈ కూటం కూడా యేసయ్య యేసయ్య గుమ్ ఆ యొక్క మనసులోనే జరుగుతుంది. యేసయ్య యొక్క యేసు సర్వాంతర్యామి, యేసయ్యలోనే అన్నీ ఉన్నాయి. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము. ఈ కూటమి ఎక్కడ జరుగుతుంది, మనం ఎక్కడ ఉన్నాము, భూలోకము, పరలోకము, విశ్వలోకాలు అన్నీ ఎక్కడ ఉన్నాయో కొలస్సీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో పౌలు భక్తుడు ఒక్క మాటలో చెప్తున్నాడు అన్నమాట. ఆ మొదటి అధ్యాయం పదహారవ వచనము చదవండి.
ఏలయనగా ఆకాశమందున్నవన్నీ భూమి అందున్నవి
ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు అంటే దృశ్యమైనవంటే కనబడేవి, కంటికి కనిపించేవి కానీ, కంటికి కనబడని అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయనలోని సృజించబడెను. ఆయన లోపల కూటం జరుగుతుంది అది. హల్లెలూయా. ఈ కూటమి ఎక్కడ జరుగుతుంది? యేసయ్య లోపల జరుగుతుంది. ఈ కూటము తునిలో జరగట్లేదు, లేదా కాలనీలో జరగట్లేదు.
ఈ కూటమంతా కూడా యేసయ్య లోపల జరుగుతుంది. కాబట్టి యేసయ్యే మనకి ఇల్లు. హల్లెలూయా. నాగలక్ష్మి గారు ఇంటి ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడుండి ఎక్కడున్నామో తెలుసా? యేసయ్య అనే ఇంటి లోపల, యేసయ్య లోపల మనమందరం కూడా ఉన్నామని పౌలు భక్తుడు చెప్తున్నాడు. కాబట్టి సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడెను, ఆయన యందు సృజించబడెను. మూడు మాటలు చెప్పాడు. ఆయన యందు సృజించబడెను అంటే సృష్టించబడిన ప్రతీది కూడా ఆయన లోపల సృష్టి జరిగింది. తర్వాత ఏమన్నాడంటే సర్వమును ఆయన ద్వారా ఎవరు సృష్టించారు? ఎవరు సృష్టించారు? ఎవరు సృష్టించారంటే నేను సృష్టించాను దేవుడిని అంటాడు యేసయ్య. హల్లెలూయా. ఆయన లోపల సృష్టి జరిగింది. ఆ సృష్టికి కారకుడు ఎవరు? యేసుక్రీస్తు వారు. ఈ సృష్టి అంతా ఎందుకయ్యా అంటే దేవుడు మళ్ళా చెప్తున్నాడు ఆయన బట్టి. హల్లెలూయా. నా కొరకు అంటున్నాడు. నాగలక్ష్మి గారి ఇల్లు ఎవరి కొరకు చెప్పండి? నాగలక్ష్మి గారి కొరకేనా, యేసయ్య కొరకా? మీ ఇల్లు ఎవరి కొరకు? యేసయ్య కొరకే. అందరి ఇల్లు కూడా ఎవరి కొరకు? యేసయ్య కొరకే. కాబట్టి యేసయ్య కొరకే సృష్టించబడ్డాయి, యేసయ్య ద్వారా సృష్టించబడ్డాయి, యేసయ్య లోపలే సృష్టించబడ్డాయి. మినహాయింపు ఏమి కూడా లేదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనము గ్రహించాలి. యేసయ్య కొరకు, యేసయ్య ద్వారా, యేసయ్య లోపల సృష్టించబడిన ఈ సృష్టి కానీ, ఇల్లులు కానీ, మనము కానీ ముందు ఆ యేసయ్య లోపల, యేసయ్య ద్వారా యేసయ్య ఇల్లుగా మారిపోవాలంటే ముందనమాట యేసయ్యలో ఉన్నటువంటివన్నీ మనలో ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట వ్రాయబడి ఉంది. మనం ఎలాగున్నామంటే యేసయ్య ద్వారా సృష్టించబడినప్పటికీ, యేసయ్య కోసమే సృష్టించబడినప్పటికీ, యేసయ్యలో సృష్టించబడినప్పటికీ కూడా మన ఇల్లు అంతా కూడా నాశనమైపోయింది. మన మూల పితరులు, మానవ జాతికి మూల పితరులు ఆదామవ్వలు వారు చేసినటువంటి పాపము బట్టి ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా కాబట్టి ఏదైనా తోటలో మానవ జాతి ఇల్లు అనేది పతనమైపోయింది. వారి దేవుణ్ణి నమ్మక, దేవుని మాట నమ్మక, సర్పం మాట, సాతాను మాట ఆలకించారు. వారు దేవుడికి విధేయత చూపించక సాతానికి విధేయత చూపించారు. కాబట్టి దేవుడిని నమ్మకపోవడం వల్ల, దేవుడికి విధేయత చూపించకపోవడం వల్ల, సాతాను మాట నమ్మడం వల్ల, సాతాను మాటకి విధేయత చూపించ చూపించడం వల్ల ఏమైపోయిందండి? అక్కడ మానవ జాతి ఇల్లు, ఆదామవ్వలు ఇల్లు, దేవుడితో ఉన్న ఇల్లు మొత్తం నాశనం అయిపోయిందన్నమాట. కాబట్టి అంతవరకు దేవుడు ఏదైనా తోటకు వచ్చాడు, ఆదామవ్వలతో తిరిగేవాడు, ఆదామవ్వలతో మాట్లాడేవాడు, పరలోకములో ఉన్నవారిని తీసుకొచ్చేవాడు, విశ్వలోకాలు ఉన్న వాళ్ళు తీసుకొచ్చేవాడు, అందరినీ తీసుకొచ్చేవాడు. అలాగే ఆదామవ్వలు కూడా దేవుడింటికి కూడా పరలోకానికి విశ్వలోకాలకు తీసుకెళ్ళేవాడు. అక్కడున్న వాళ్ళు భూలోకానికి వచ్చేవారు, భూమి మీద ఉన్న ఆదామవ్వలు పరలోకానికి విశ్వలోకాలకి వెళ్ళేవారు. హల్లెలూయా. ఇక్కడ మనం ఏం చేస్తాం? ఇక్కడ మనం ఏం చేస్తాం? ఒకరింటికి వాళ్ళు వెళ్తాం కదా, చుట్టాలింటికి, బంధువుల ఇంటికి, మిత్రుల ఇంటికి ఎలాగ వెళుతూ ఉంటామో, దేవుడు కూడా సృష్టించిన కొన్ని వందల వేల కోట్ల ఇల్లులు లోకాల్లోనికి ఆదామవ్వలను పట్టుకొని వెళ్ళి తన ఇళ్ళన్నీ చూపించాడు. ఇది ఇది పరలోకము, ఇది విశ్వలోకాలు, ఇవి ఆ లోకాలు, ఈ లోకాలు. అలాగే వాళ్ళని తీసుకొచ్చి ఇదిగో భూలోకములో నా ఇల్లు ఇది, నాలాంటి రూపము, నాలాంటి పోలిక, నాలాంటి స్వభావం కలిగినటువంటి వారు ఆదామవ్వలను చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయేవారు. హల్లెలూయా. ఆదామవ్వల్లాగా విశ్వలోకాల్లో కానీ పరలోకములో కానీ ఎవ్వరు కూడా అలాగా లేరు. దేవుణ్ణి చూసినా ఆదామవ్వలు చూసినా ఒకేలాగా ఉండేవారు. మిగతా లోకాలు, పరలోకము, దేవదూతలు డిఫరెంట్గా ఉండేవారు. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, అలాగా మనము చుట్టుపక్కల ఇంటికి ఎలా రాకపోకలు జరిగిస్తూ ఉంటామో, ఆదామవ్వలను కూడా దేవుడు ఇతర లోకాలు తీసుకెళ్ళి ఇతర లోకాలు ఉన్న వారిని కూడా ఇక్కడ తీసుకుని వచ్చేవాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అలాంటి అంత మంచి ఇల్లుగా ఉన్నటువంటి ఆదామవ్వలు ఆ యొక్క సాతానికి మాట నమ్మి సాతానికి విధేయత చూపించి ఏమైపోయారండి? వాళ్ళ ఇల్లు ఏమైపోయింది? కూలిపోయింది. ఇప్పుడు మరలా ఇల్లు కట్టడానికి, మానవ జాతిని కట్టడానికి, మానవ జాతికి జీవాన్ని ఇవ్వడానికి, మానవ జాతిని నీతితో నింపడానికి, మానవ జాతితో పరిశుద్ధతో నింపడానికి యేసుక్రీస్తు దేవుని ఇల్లుగా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఒక ఇల్లు అయిన దేవుడు మానవ జాతి అనే ఇల్లు కూలిపోయినప్పుడు మరలా మానవ జాతిని ఒక ఇల్లుగా కట్టడానికి దేవుడు అవతారం ఎత్తాడు. హల్లెలూయా. రెండు చేతులు పైకి గట్టిగా చెప్దాం, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. అది అంత గట్టిగా చెప్తే మొత్తం అన్నీ కూడా ఏమైపోతాయి? అది కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని ఇల్లు ఎందుకు మానవ జాతి ఇల్లు పాడైపోయిందంటే సాతాను మాట ఆలకించడం వల్ల. ఇప్పుడు దేవుడు మాట ఆలకించాలి. హల్లెలూయా. ఎవరైతే యేసు దేవుడని నమ్ముతారో, ఎవరైతే యేసు దేవుడని విధేయత చూపిస్తారో, కూలిపోయినటువంటి వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ జీవితాలనే ఇల్లు ఏమవుతుందండి? యేసును నమ్ముకోవడం ద్వారా, యేసుకి విధేయత చూపించడం ద్వారా మరలా ఆ ఇల్లు ఏమవుతుందండి? కట్టబడుతుంది. హల్లెలూయా. నమ్మక నమ్మలేదు, దేవుడు నమ్మలేదు, సైతాన్ని నమ్మారు కదా. దేవుడికి విధేయత చూపించలేదు ఆదామవ్వలు, సైతానికి విధేయత చూపించారు ద్వారా ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు మళ్ళా దేవుడు నరావతారం ఎత్తి సిలువలో రక్తం కార్చి మరణించి మూడవ దినాన్ని తిరిగి లేచాడు. కాబట్టి ఆయనను ఎవరు నమ్ముకుంటారు? ఆయన వెలుగు నమ్ముకున్నటువంటి వాళ్ళకి, విధేయత చూపించిన వాళ్ళకి ఆ చీకటి పోయి వెలుగు వస్తుంది వాళ్ళ లోపలికి. హల్లెలూయా. ఆయన నీతిమంతుడు. ఎవరైతే దుర్నీతితో ఉన్నారో, స్వనీతితో ఉన్నారో, పాపమైన నీతితో ఉన్నారో, ఆ దుర్నీతి స్వనీతిని తీసి దేవుడు ఏం చేస్తాడండి? నీతిని ఇస్తాడు. అప్పుడు నీతిమంతులు ఇల్లులాగా మనం మారిపోతాం. హల్లెలూయా. వెలుగులు చిమ్మే ఇల్లులుగా దేవుడు మనల్ని మార్చాడు ఈరోజు. నీతిమంతులు ఇల్లుగా దేవుడు రోజు మనను మార్చాడు. దేవుని కుమారులము కుమార్తెలము అని ఇల్లుగా దేవుడు మనలను మార్చాడు. ఈరోజు మీరు లోకమునకు ఏమై ఉన్నారండి? వెలుగు. అంటే వెలుగులు. ఈరోజు ఇంటికొక ఇంటికే వెలుగు. నాగలక్ష్మి గారు కట్టుకున్న ఇల్లు ఆ ఇంటికే వెలుగు. కానీ నాగలక్ష్మి గారిని దేవుడు వెలిగించాడు. నాగలక్ష్మి గారి కుటుంబము లోకానికి వెలుగు. హల్లెలూయా. ఇల్లు ఇంటికే వెలుగు. నాగలక్ష్మి గారు, మీరు నేను ఎవరికి వెలుగు? లోకానికి వెలుగు. కాబట్టి యేసయ్య లోపల వెలుగు మన లోపలికి వచ్చింది కాబట్టి, యేసయ్య పరిశుద్ధత మన లోపలికి వచ్చింది కాబట్టి, యేసయ్య జీవము మన లోపలికి వచ్చింది కాబట్టి, యేసయ్య నీతి మన లోనికి వచ్చింది కాబట్టి, యేసయ్య రక్తము మనలో ఉంది కాబట్టి, యేసయ్య వాక్యం ఉంది కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనే ఉన్నాడు కాబట్టి, ఇన్ని కారణాలు బట్టి మనం ఏమైపోయామంటే దేవుని ఇల్లుగా మారిపోయాము. హల్లెలూయా. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడండి, ఇంకెవరు దేవుడు కాదు. కాబట్టి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని పలికిన వాడు ఒక్కడే యజ్ఞవల్కుడు. యేసయ్య పుట్టక ముందు వెయ్యి సంవత్సరాల క్రితం ప్రార్థన చేశాడు. అసతోమా సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోమ అమృతంగమయ అని యేసయ్య పుట్టక మునిపే వంద సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల క్రితము యజ్ఞవల్కుడు ప్రార్థన చేయగా, అయ్యా నేను చీకటిలో ఉన్నాను. యజ్ఞవల్కుడే చీకటిలో ఉన్నాడట. యజ్ఞవల్కుడు ఎవరో తెలిసిందండి? ఈ భారతదేశంలో గొప్ప ఋషి అన్నమాట.
వేదవ్యాసుడు, తర్వాత వాల్మీకి, యజ్ఞవల్కుడు, వీళ్ళందరూ కూడా అగస్త్యుడు, వీళ్ళందరూ భారతదేశానికి మహారుషులు. ఆ మహర్షులు దేని కొరకు కనిపెట్టుకున్నారంటే, చీకట్లో ఉన్నాం మేము, మాకు వెలుగు కావాలి. మరణములో ఉన్నాము, మాకు అమృతం కావాలి. అసత్యములు అబద్ధములో ఉన్నాము, మాకు సత్యము కావాలి. అలాంటి సత్యముగా, అలాంటి జీవముగా, అలాంటి మార్గముగా రెండు వేల సంవత్సరాల క్రితం ఎవరు అవతరించారండి? యేసయ్య ఈ లోకములోకి వచ్చి అవతరించాడు. హల్లెలూయా! నేనే జీవమన్నవాడు, నేనే మార్గమన్నవాడు, నేనే సత్యమన్నవాడు దేవతలలో దేవుళ్ళలో ఎవరైనా ఉన్నారా? ఉంటే మైక్ వదిలేసి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను నేను. ఇప్పుడే మైక్ వదిలేస్తాను. నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యం అన్నవాడు ఎవరున్నారండి? వేల మంది ఉన్నారు దేవతలు దేవుళ్ళు. భారతదేశంలోనేంటి ప్రపంచంలో కూడా కొన్ని కోట్ల మంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు. కానీ మరణించి తిరిగి లేచినటువంటి వాడు ఎవరు కూడా లేరు. యేసుక్రీస్తు వారు ఎవరు? జీవము. అంటే ఆయనకి ఏమీ లేదు, మరణము లేదు. మరి యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించారు? మనలో ఉన్న మరణాన్ని తీసివేసి ఆయనలో ఉన్న జీవం మనకివ్వడానికి ఆయన మనతో పాటు మరణించాడు. హల్లెలూయా! ఆయన జీవం, ఆయనకు మరణం లేదు. ఆయన జీవం, ఆయనకు మరణం లేదన్న సంగతి ఎప్పుడు తెలిసింది? ఆయన చనిపోయి మరణాన్ని సమాధి చేసి మూడో దినాన తిరిగి లేచినప్పుడు తెలిసింది. ఇప్పటికి ఇశ్రాయేలు దేశంలో యేసుక్రీస్తు వారి ఖాళీ సమాధి ఉన్నది. ఏమండి, భారతదేశంలో దేవతలు దేవుళ్ళు అవతారమూర్తులు భారతదేశానికి వచ్చారు. ఇంతమంది అవతార పురుషుల్లో ఒక్క అవతార పురుషుడు ఖాళీ సమాధి చూపించండి. ఒక్క అవతార పురుషుడు, ఇదిగో మా అవతార పురుషుడు చనిపోయాడు, యేసుక్రీస్తు గురించి గొప్ప చెప్తున్నాడు, మాలమాదుల గురించి, మాలమాదుల దేవుడి గురించి, విదేశీ దేవుడి గురించి, అమెరికా దేవుడి గురించి ఆపండి మీరు చెప్పడం, ఆపేస్తాం. కానీ మీ దేవతలలో, దేవుళ్ళలో, ప్రభువులలో ఆరాధించే వారిలో ఒక ఖాళీ సమాధి నాకు చూపించండి. మైక్ వదిలేస్తాను ఇప్పుడే, యేసుని కూడా వదిలేస్తాను. మరణమును జయించి తిరిగి లేచిన వారి సమాధి భారతదేశంలో చూపించగలిగితే ఇక మీదట యేసు గురించి చెప్పడము మానేస్తాం. మీ దేవుడు ఏం చెప్తే అది మేము వింటాం. కానీ అలాంటి వారు ఎవరు కూడా లేరే, ఉండబోరు. యజ్ఞవల్క మహర్షి చేసిన ప్రార్థన ఆ దేవుడు యేసయ్యలో అది నిరూపించబడింది. హల్లెలూయా! యేసయ్య జీవం అండి. యేసయ్య నమ్ముకుంటే మరణం ఏమైపోతుంది? జీవముగా మారిపోతుంది. అసత్యము సత్యముగా మారిపోతుంది. యేసయ్య నమ్ముకుంటే చీకట్లన్నీ తొలగిపోయి ఏమొస్తాయండి? వెలుగు వస్తుంది అన్నమాట.
లేకపోతే నాగలక్ష్మి గారి ఇల్లు కాదు కదా, నువ్వు ఫైవ్ స్టార్ అట్లు కట్టుకున్నా, ఐదు అంతస్తులు, ఐదు వందల అంతస్తులు పెద్ద ఏమంటే సింగపూర్ మలేషియాలో ఉన్న అంత పెద్ద ఇల్లు కట్టుకున్నా ఆ ఇల్లు ఆ పట్టణానికి వెలుగేమో, దేశానికి వెలుగేమో. ఆ ఇల్లు ఓపెనింగ్ చేసిన మనుషులు ఎవ్వరికి వెలుగుగా ఉండరు. నువ్వు ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నావని ఇక్కడ ఇష్యూ కాదు. నువ్వు చిన్న ఇల్లు కట్టుకున్నావా పెద్ద ఇల్లు కట్టుకున్నావా, నీకు ఇల్లు ఉందా ఇల్లు లేదా అది కాదు సమస్య. నీ లోపల వెలుగుందా, నీ లోపల నీతి ఉందా, నీ లోపల పరిశుద్ధత ఉందా, నీ లోపల జీవం ఉందా, నీ లోపల యేసు రక్తం ఉందా, నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? హల్లెలూయా. ఈరోజు నాగలక్ష్మి గారి ఇల్లు ఓపెనింగ్ అంటే నాగలక్ష్మి గారే గొప్పోళ్ళు. హల్లెలూయా. నాగలక్ష్మి గారు గొప్పోళ్ళు కాబట్టి నాగలక్ష్మి ఇల్లు గొప్పది అంతే. హల్లెలూయా. వ్యక్తి వల్ల ఇంటికి పేరు రావాలి, ఇల్లు వల్ల మనుషులకి పేరు రాదండి. ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప ఇల్లులు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. అనిల్ అంబానీ గారు ఉన్నారా? వాళ్ళ ఆవిడికి మొన్నే రీసెంట్గా ఇల్లు కట్టారు తెలుసా, గిఫ్ట్ అన్నమాట. భారతదేశంలో అలాంటి ఇల్లు ఇంకొకటి లేదు అంతే. వాళ్ళ ఆవిడకంట ఈ వయసులోని భారతదేశంలో ఎక్కడ కూడా అలాంటి ఇల్లు వెతికినా దొరకదు. ఎన్ని నాలుగు వందల అంతస్తులు అనిల్ అంబానీ గారికి వాళ్ళ ఆవిడికి ఇద్దరికి నాలుగు వందల అంతస్తులు ఏం చేసుకుంటాడు ఆయన? ఇద్దరికి నాలుగు వందల అంతస్తుల ఒక బెడ్రూమ్ సరిపోదు కదా. అంటే గిఫ్ట్ ఇచ్చాడు ఆయన. పోనీ ఇచ్చే ఇచ్చాడులేండి, పోనీ మంచిదే, భార్య మీద ప్రేమతో. ఆ ఇల్లు వాళ్ళకే వెలుగు, కానీ మనము దేవుని ఇల్లు ప్రపంచానికి వెలుగు. హల్లెలూయా. ఈరోజు నాగలక్ష్మి గారి ఇల్లు ఓపెనింగే కాదు, ప్రపంచానికి వెలుగైనటువంటి ఇంటికి ఓపెనింగ్ చేయడానికి వచ్చాం. హల్లెలూయా. ప్రపంచమును సత్యముతో నింపే ఇల్లు ఓపెనింగ్కి మనం వచ్చాం. హల్లెలూయా. ప్రపంచమంతటిని కూడా దేవుని మార్గాన్ని చూపించి ఇంటికి మనం వచ్చాం. హల్లెలూయా. చూడండి, గలతీ రాసిన పత్రిక రెండు మూడు వచనాలు ముగించేస్తాను, ఇంకో ఐదు నిమిషాల్లో తొమ్మిది గంటలకి సరిగ్గా మనము ఓపెనింగ్ చేద్దాం. గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదో వచనం, తొందరగా స్పీడ్గా చదవాలి.
కాబట్టి మనకు సమయం దొరికిన కొలది
అందరి ఎడలను
విశేషముగా విశ్వాస
విశ్వాస గృహం. ఈరోజు నాగలక్ష్మి గారు కట్టుకున్న గృహము విశ్వాస గృహముగా ఉండునుగాక. హల్లెలూయా. అనేకులు ఆ ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా వారిలో తెలియకుండా యేసే దేవుడు, యేసే రక్షకుడు అనే విశ్వాసము ఇంటిలోకి వచ్చినప్పుడు కలగాలి వారికి. అది విశ్వాస గృహం అంటే. ప్యాకెట్లు ఆడుకోవడం, బీర్లు తాగడం, ఇంట్లోనే భయంకరమైన పాపిష్టి కార్యాలన్నీ చేయడానికి అది ఇల్లు కాదు.
ఇల్లు అంటే అర్థం ఏంటో తెలుసా? అనేక మంది వచ్చేవారికి శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని, రక్షణని, సంతోషాన్ని ఇచ్చేదే ఇల్లు. హల్లెలూయా. ఈనాడు ఇల్లు అలాగ ఉన్నాయండి? క్లబ్బులకి ఇల్లుకి తేడా లేకుండా అయిపోయింది. రోడ్డు మీద క్లబ్బులు ఎలాగ ఉన్నా ఇల్లు కూడా అలాగ అయిపోయాయి. కాబట్టి దేవుని ఇల్లు అలాగ ఉండకూడదు. ఈరోజు నాగలక్ష్మి గారి ఇంట్లోనికి మనం అడుగు పెట్టక మునుపు ఈ మాట పలకాలి, ప్రభువా ఈ ఇల్లు ఒక విశ్వాస గృహముగా ఉండాలి. హల్లెలూయా. అలాగే అపోస్తుల కార్యములు త్వరగా, ఇంకా వివరించడానికి సమయం లేదండి. పదవ అధ్యాయము అపోస్తుల కార్యములో దయచేసి పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అనే మారు పేరు గల యోహాను తల్లి అయినా మరియా ఎవరింటికి వచ్చారు? మరియా అంటే యేసయ్య తల్లి మరియా కాదండోయ్. మరియా అనగానే అన్ని మరియలు ఒకరు కాదు. ఇక్కడ మార్కు సువార్త రాశారా? మత్తయి మార్కు సువార్త, వాళ్ళ అమ్మగారి పేరు కూడా మరియా. హల్లెలూయా. ఆ మరియా ఇంటికి వస్తే అక్కడ ఏం జరుగుతుంది? ఓ నాగలక్ష్మి గారి ఇల్లు అనేకలు కూడి ప్రార్థన చేసే ఇల్లుగా మారును గాక. హల్లెలూయా. అది ఇల్లు. దాని కొరకు మనం ఓపెన్ చేయడానికి వచ్చాం. విశ్వాస గృహముగా ఇల్లు ఉండాలి. అనేకులు వచ్చి అక్కడ ప్రార్థనలు చేసుకునేటటువంటి ఇల్లు. ఈ యొక్క కాలనీ వాళ్ళందరూ కూడా అక్కడ జరుగుతున్న ప్రార్థనల ద్వారా ఈ కాలనీ ఉన్న అందరికీ కూడా శాంతి, సమాధానం, ఆయుస్సు, ఆరోగ్యము, ఐశ్వర్యము, ధనము ఈ ఒక్క ఇల్లు ద్వారా ఈ కాలనీ అంతా బాగుపడిపోయాడు ప్రార్థనల ద్వారా. హల్లెలూయా. అలాంటి ఇల్లుగా ఉండాలి నాగలక్ష్మి గారి ఇల్లు. అనేకులు ప్రార్థన చేసే ఇల్లుగా ఉండాలి, ఇల్లుగా ఉండాలి. కాబట్టి ఎప్పుడు ప్రార్థన జరుగుతుంది తెలుసా? అప్పుడు భయంకరమైనటువంటి శ్రమల కాలం. యేసు పేరెత్తితే సర్వనాశం చేసే శ్రమల కాలము. యేసు కానీ యేసు నామం కానీ మాట్లాడకూడదు అన్నటువంటి ప్రతికూల పరిస్థితిలో ఇప్పుడు మనం అందరూ ప్రార్థన చేసుకుంటున్నాం, ప్రార్థన పెట్టుకుంటున్నాము. దేవుడు కృప చూపిస్తే నెక్స్ట్ ఎలక్షన్లోని ఒకవేళ ఇలాగే కంటిన్యూ అయితే జరుగుతుంది. ఒకవేళ రాకూడని ప్రభుత్వాలు వచ్చాయి అనుకోండి, అయినా ఇంట్లో ఏం జరుగుతుంది? మరియా ఇల్లు ప్రతికూల పరిస్థితుల్లో ప్రార్థన ఇల్లుగా మారిపోయింది. అనుకూల ప్రభుత్వమైనా ప్రతికూల ప్రభుత్వమైనా, క్రైస్తవ్యానికి, ప్రార్థనకు, ఉపవాసాలకి, సువార్తకు అనుకూలమైన క్రైస్తవ్యాన్ని నాశనం చేసేటటువంటి ప్రభుత్వాలైనా ఇంట్లో ప్రార్థన జరగాల్సిందే. హల్లెలూయా. అలాంటి ఇల్లుగా ఇల్లు మారాలని, విశ్వాస గృహముగా ఇల్లు మారాలని కొరింథీ రాసిన పత్రికలో ఉంటుంది. దేవుని గృహం అంటాడు దేవుడు. హల్లెలూయా. దేవుని గృహముగా మారాలని మనం అందరం కూడా ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. ఇంకా ఐదు నిమిషాలు ఉంది కాబట్టి మరి దేవుడు అలాగే నాగలక్ష్మి గారి గృహాన్ని విశ్వాస గృహముగా, అనేకులు ప్రార్థన చేసే గృహముగా, నీతిమంతుల గృహంలో రక్షణ సునాదాలు అంటే రక్షణను గురించి స్తుతించి ఆరాధన చేసి పాటలు పాడేటటువంటి రక్షణ సునాదాలు వినబడేటటువంటి గృహముగా. అలాగనే మరియా, ఇంకొక మరియా ఉంటుంది, తల వెంట్రుకలతో ఏం చేస్తుందండి? యేసయ్య పాదాలను అత్తరు పోస్తుంది. పరిమళ సువాసన వెదజల్లేటటువంటి ఇల్లుగా, ఆఖరికి నాగలక్ష్మి గారి ఇల్లు దేవుని గృహముగా మారిపోవాలని మనం అందరం ఈరోజు ప్రతిష్ఠ చేద్దాం. అటు కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. రెండే చిన్న ప్రార్థన పాస్టర్ గారు చేస్తారు, ఆఖరి ప్రార్థన.